రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఒక్కటే మంచి సైజులో, అలానే ఫ్రెండ్స్ మరి మంచి భరోసా కలిగినటువంటి ప్రస్తుతం రైతు దగ్గర సేద్యపు పనుల్లో కానీ గిరక బండి ప్రదర్శనలో కానీ మంచి పనితనం కలిగిన ఆరితేరినటువంటి కిలారి కోడే ప్రస్తుతం రైతు దగ్గర ఉన్న కిలారి కోడెనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి మొదటిగా కోడె యొక్క లొకేషన్ వివరాలకు వెళితే రైతు సుంకయ్య గారు బల్గెర గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి ప్రస్తుతం మన ఛానల్కి పంపడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ కోడెను ఫ్రెండ్స్ మరి రానున్న రైతు సంబరాల భాగంలో గిరక బండి ప్రదర్శనకు ఫ్రెండ్స్ మరి ఎవరి కోడెతోనైనా ఎవరి ఎద్దుతోనైనా పొత్తు ఆడడానికి మేము సిద్ధంగా ఉన్నామని ప్రస్తుతం మనకు పశుపోషకులు అయినటువంటి రైతు తెలియచెప్పడం జరిగింది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కోడె భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నదో. మరి మీరు ఎవరికైనా పొత్తు కావాల్సిన అనుకో, మరి మీకు మరి మీలో ఎవరికైనా కూడా లేదా మీ ఫ్రెండ్స్ కానీ పొత్తు ఆడించాలనుకున్న వారికి మరి ఈ కోడె సిద్ధంగా ఉందట. రైతు నెంబర్ కూడా మీకు వీడియో కింద టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటల్లో మరికొన్ని వివరాలు కూడా వారి మాటలు మీరు సంప్రదించండి. అలానే దీన్ని జత కావాల్సి అని కూడా మనకు తెలియచెప్పడం జరిగింది. మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.